సంక్రాంతి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి సంక్రాంతి గురించి ఒక లుక్ వేసేద్దామా? హిందువులు జరుపుకునే పండుగల్లో పెద్ద పండుగ అంటే సంక్రాంతి. ఈ పండుగ పేరు చెబితే చాలు ముందుగా అందరి మదిలో మెదిలేది గోదావరి జిల్లాలు. నెల రోజుల ముందు నుంచే పల్లెల్లో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. ముంగిట ముత్యాల ముగ్గులు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల ఆటలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలతో సంక్రాంతి సంబరాలు నిండిపోతాయి. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే సంక్రాంతి వస్తే చాలు నగరవాసులు తమ సొంతూళ్లకు పయనమవుతారు. తమ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా గడపడానికి ఈ పండుగ ఒక వేదికగా మలుచుకుంటారు. కోనసీమ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ప్రభల తీర్థం. ఇది సంక్రాంతి పండుగ వేళ జరుపుకోవటం ఇక్కడి ప్రజల యొక్క ఆనవాయితీ. ఇవే కాకుండా కోనసీమ జిల్లాలో విశేషంగా ఉండే పచ్చని పైరుగాలులు, కోడి పందాలు, ఆయుధ ప్రదర్శనలు, నృత్య ప్రదర్శనలు, మందు కాల్పులు చిన్న పెద్ద పల్లె వాడ సభ్యులందరినీ ఆకర్షిస్తాయి.